హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. కార్తీక పున్నం రోజు దీపాలు ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి మరియు ఏ విధంగా వెలిగించాలో, టెంపుల్లో వెలిగిస్తే ఎంత మంచిదో అన్నీ ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇక్కడ గుడిలో చాలామంది భక్తులు ఈ విధంగా పిండి దీపాలని వెలిగించారండి. ఈరోజు చాలా మంచిదంట ఈరోజు, అందుకని ఇలాగే పిండి దీపాలు వెలిగించారు. ఇక్కడ ఉసిరి చెట్టు కింద పిండి దీపాలు వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. పిండి దీపం కాకుండా ఉసిరి దీపం అయినా సరే 365 వత్తులు వెలిగించినా సరే కానీ ఉసిరి చెట్టు కింద వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుంది, మంచి ఫలితం దక్కుతుందని చెప్పేసి అంటారు. అందుకని నేను ఈరోజు ఇక్కడ ఈ ఉసిరి చెట్టు కింద దీపాలు వెలిగిద్దామని వచ్చామండి. నేను మా హస్బెండ్ ఇద్దరం వచ్చాము. దీపాలు ఎప్పుడు వెలిగిస్తే మంచిదంటే ఉదయం పొద్దున్నే సూర్యోస్తమం కాకముందు మనం వెలిగించుకుంటే చాలా మంచిదండి. తర్వాత కుదరని వాళ్ళు సాయంత్రం పూట కూడా వెలిగించుకుంటే మంచిదే జరుగుతుంది.
వెయ్యండి.
ఇక్కడ రావి చెట్టు దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర దీపాలు వెలిగిస్తూ ఉంటారు.
పసుపు విభూతి
ఈ ప్రస్తుతానికి మేము ఇక్కడ ఉసిరి చెట్టు కింద దీపాలని వెలిగిస్తున్నామండి. శివుడికి పారిజాతం పువ్వులు
ముట్టిండు.
నాది
కూడా చాలా ఇష్టం అండి. అందుకే మేము పారిజాతం పువ్వుల దండ మరియు వస్త్రం వేసేసి ఇలా పిండి దీపాలని స్వస్తిక్ రూపంలో అమర్చుకొని వెలిగిస్తున్నాము.
అగరబత్తితో ముట్టిస్తా.
ఓం, స్వస్తిక్, శివలింగం ఇలా ఏ విధంగా అయినా మనం పిండి దీపాలని అమర్చుకొని దీపాలు వెలిగించుకోవడం వల్ల చాలా మంచిదండి. ముందుగా ఇలా ఒక ముగ్గు వేసుకొని దానిపై స్వస్తిక్ అనేది వేసుకొని పిండి దీపాలని అమర్చుకొని ఈ విధంగా ముట్టించుకోవాలి. ఉసిరి దీపం ఎలా పెట్టాలి అంటే ఉసిరి దీపం కింద ఒక ఆకు లేదా ఏదైనా ఇంకొక దీపంతో పెట్టేసి దానిపైన ఉసిరి దీపం పెట్టుకొని వెలిగించుకోవాలండి. ఊరికేనే అలా ఉసిరికాయ పెట్టి దానిపైన ఒత్తి పెట్టకూడదండి. కింద ఒక ఆకుని అమర్చుకొని మనము దీపాన్ని వెలిగించుకోవాలి.
నువ్వు ఒక 9 ముట్టియు, నేను ఒక 9.
ఈ కార్తీక మాసంలో ఇలా ఉసిరి దీపం, పిండి దీపాలు లేదా వత్తులు వెలిగించడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. మనము 365 రోజులు చేసుకున్న పుణ్యమంతా కూడా ఈరోజు మనకు రోజుల ప్రాప్తం మనకు లభిస్తుందని అంటారు. అందుకనే ఒకటేసారి మనము కార్తీక పూర్ణిమ రోజు 365 వత్తులని మనం వెలిగించుకోవాలి. ఈ వత్తులు చిన్నపిల్లలు కూడా వెలిగించవచ్చండి, తప్పు లేదు. మరీ చిన్నపిల్ల వాళ్ళైతే వెలిగించకున్నా సరే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.